సువార్త ద్వారా తెలియజేశారు. అప్పుడు వీళ్ళ సహజ సిద్ధంగా అన్యులు కాబట్టి ఎక్కడ ఇలా తప్పిపోతారో అనుకుని ఇక్కడ ఒక మంచి విషయాన్ని చెప్పారు. దేవుడు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తీసం ఒక్కటే. మీరు మీ- మీ- మీరందరూ
ఎత్తుకోండి. ఆ చెప్పు.
ఆ, మీరందరూ ఇదిగోండి అనేక మంది ఉన్నారని అనుకోవద్దు. ఎందుకంటే దేవుడు చెప్తున్న మాట, పౌలు గారు ఈ మాటలన్నీ పరిశుద్ధాత్మ ప్రయాణంతో రాశారని ఆరో అధ్యాయంలో చెప్తారు.
ఊపు అవ్వలేదు. కుర్చీ పట్టుకొని కూర్చున్నాడు.
సరే, ఇక్కడ చెప్తూ ఈ ఈ అధ్యాయం అంతా ఉన్నది ఏంటంటే ఇలా ఈ విశ్వాసాన్ని బలపరుచుతూ చె- పౌలు గారు చెప్తున్న మాటలే. శరీరం ఒక్కటే, ఆత్మ ఒక్కటే, ఆ ప్రకారమే మీరు పిలవబడిన ఆ, ఒక్కటే నిరీక్షణ అందుంటకు పిలవబడుతుంది. ప్రభువు ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ ఉన్నవాడే, అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. దేవుడు పరలోకంలో ఉన్న ఏమని చెప్తున్నారు?
దా.
అందరిలో. అంటే ఆయన మనకి దూరంగా ఉండాలని అనుకోలేదు, అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సరే, ఇంకా అలా మనం చదువుకుంటూ వస్తే ఈ విషయాన్ని క్ష శరీర క్షేమాభివృద్ధి కోసం ఇలా కార్యాల గురించి కొన్ని విషయాలు చెప్తారు, అపవిత్ర గురించి ఇలా కొన్ని విషయాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతే మనం ఐదో అధ్యాయానికి వెళ్తాం.
అమ్మ తమ్ముని
ఐదో అధ్యాయంలో ఏం జరుగుతుందంటే స-
దా.
ఉమ్, ఐదో అధ్యాయంలో మనకి ఎక్కువగా మనకి ఏం కనిపిస్తుందంటే సంఘాన్ని భార్యాభర్తల సంబంధంతో పౌలు గారు పోల్చడం మనకు కనిపిస్తుంది. అలాగే భార్య భర్త పట్ల ఎలా ఉండాలి, భర్త భార్య పట్ల ఎలా ఉండాలి అనేది మనకి ఐదో అధ్యాయంలో కనిపిస్తూ ఉంటుంది.
పడిపోయావా?
తర్వాత ఆరో అధ్యాయానికి వెళ్ళేసరికి పిల్లలు ఎలా ఉండాలి, తండ్రులు ఎలా ఉండాలి అనే విషయం రాయబడి ఉంటుంది. నాలుగో ఐదో అధ్యాయంలో దేని గురించి రాయబడింది? సంఘము భార్యాభర్తలు లాంటి సంబంధం కలిగి ఉన్నది అని పోల్చుకుంటూ భార్య ఎలా ఉండాలి, భర్త ఎలా ఉండాలి అనే విషయాలు రాయబడి ఉన్నవి.
ఆడు
మనం వెలుగు సంబంధం కాబట్టి వెలుగు క్రియలు చేయాలి అని చెప్పుకుంటూ వచ్చి ఆరో అధ్యాయంలో పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లలకి ఎలాంటి క్రమశిక్షణ అంటే పిల్లల గురించి బోధ ఉంటుంది.
ఎక్కడ తగిలింది? ఇక్కడ తగిలిందా?
దాని తర్వాత తండ్రుల గురించి కూడా చెప్పుకుంటూ వచ్చి ఇంకొక చివరిలో కంక్లూజన్లో అసలు యుద్ధం ఎలా చేయాలి, ఇప్- ఇప్పటి వరకు వీళ్ళకి ఏం జరిగినాయి, అన్యజనులకి ఇజ్రాయేల్కి యుద్ధాలు జరుగుతుంది చూశారు. కానీ పౌలు గారు ఒక కొత్త యుద్ధం చేయాలని చెబుతున్నారు. ఇదిగో మనుషులతో కాదు మీరు యుద్ధం చేయాల్సింది, యోగ సంబంధమైన దేవతతో మీరు చేయాలి. అపవాది తంత్రములు అపవాది తంత్రములను ఎదిరించేందుకు శక్తిమంతులు కలిగినట్లు మీరు ఏం చేయాలంటున్నారు? యుద్ధం చేయాలి.
యుద్ధోపకరణాలు
యుద్ధోపకరణాలు. ఇక్కడ ఇది రాయడానికి గల ఒక ప్రేరణ ఏంటంటే పౌలు గారు ఎక్కడున్నారు?
జైల్లో ఉన్నారు.
జైల్లో ఉన్నారు. ఎవరిని చూస్తున్నారు?
జైల్లో ఉన్న పరిస్థితి
ఆ జైల్లో ఉన్న అన్నిటిని చూస్తున్నారు. దీంతో ఒక మంచి పాఠాన్ని చెప్పాలి అనే ఒక మంచి ఆయనకి థాట్ వచ్చింది. ఈ థాట్ని బట్టి మనం ఎలా ఎలా అయితే మనం ఏది అన్నిటికంటే ఇంపార్టెంట్, అన్నిటికంటే సైనికులకు ఉన్న అన్నిటిలో కల్లా ఇంపార్టెంట్ ఏంటి? ఖడ్గం. అలాగే మనకి అన్నిటిలో కల్లా ఇంపార్టెంట్ ఏంటి? వాక్యం.
కెమినే ఖడ్గం.
ఆ, అలా ఆ- ఆయన పోల్చుకుంటూ చెప్తున్న సందర్భాన్ని యుద్ధం ఎలా చేయాలి. ఇక చివరిగా ఆయన ఏం చెప్తారంటే ఎక్కడి నుంచి రాశానో చెప్పుకుంటూ పంతొమ్మిదవ వచనంలో, నేను దేనిని నిమిత్తం రాయబారై సంకెళ్ళలో ఉన్నాను అంటే ఆయన జైల్లో ఉన్నారని చెప్తున్నారు. ఆ సువార్త మర్మము ధైర్యముగా తెలియజేయుటకు నేను మాట్లాడ నోరు తెరిచినప్పుడు దానిని గురించి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడించుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎలా రాశారంటే వాక్శక్తి అనుగ్రహింపబడిందంట. అంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ పత్రిక నేను రాస్తున్నానని పౌలు గారు చెప్తున్నారు. ఆ తర్వాత వందనాలు చెప్పి క్లోజ్ చేస్తారు, అందరికీ కృప కలుగును గాక అని చెప్పి క్లోజ్ చేస్తారు. ఈ పత్రికలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీకు ఐశ్వర్యం ఉంది అనేదే ముఖ్యంగా ఇక్కడ చెప్పే భాగ్యం అనమాట. ఏంటంటే క్రీస్తులోకి వచ్చిన తర్వాత మీరు ఏం సంపాదించుకున్నారు, ఏం సంపాదించుకున్నారు, మీకు ఏం దొరికింది అన్న వాళ్ళకి ఈ పత్రిక ముఖ్యంగా ఒకటి రెండు మూడు అధ్యాయాలు చదివినప్పుడు ఒక మంచి సమాధానం దొరుకుతుంది. మీలో క్రీస్తులోకి వచ్చిన తర్వాత మీరు ఏం సంపాదించుకున్నారు, క్రీస్తులోకి వచ్చిన తర్వాత మీకు ఏం వచ్చింది అంటే ఇదిగో నేను ఐశ్వర్యాన్ని సంపాదించుకున్నాను చెప్పడానికి నేను కాదు కానీ పౌలు గారే నేను క్రీస్తు అనే ఐశ్వర్యం అనే పదాన్ని మనం చూసాం. మూడో అధ్యాయంలో ఆ పదాన్ని మనం చూసాం. అంటే క్రీస్తులో మనకు ఐశ్వర్యం ఉందని ఈ పత్రిక చెప్తుంది. ఇదిగో పూర్వం మందు నీకేం లేదు, అన్యజనులుగా ఉన్న వాళ్ళకి దేవుడు లేడు, విశ్వాసం లేదు, నిరీక్షణ లేదు, ఇజ్రాయెల్తో సమాన పౌరత్వం లేదు, నువ్వు నీకు పరలోకం వెళ్ళే ఛాన్సే లేదు. ఇలాంటి సందర్భాల్లో నీకేం కలిగించాడు? క్రీస్తు ద్వారా నిన్ను బ్రతికించాడు. ఇది ఐశ్వర్యం కాదా అండి? పరలోకానికి తీసుకువెళ్ళడానికి ఒక మార్గం వేశారు, ఇది ఐశ్వర్యం కాదా? సంఘాన్ని ఏర్పాటు చేసి సంఘం ద్వారా నిన్ను నిలవబెట్టాడు, ఇది ఐశ్వర్యం కాదా? ఇలా అనేక విషయాలను పౌలు గారు చెబుతూ కృపా మహదైశ్వర్య అనే పదాన్ని ఎక్కువగా ఈ ప-, ఈ పుస్తకంలో వాడుతూ, అలాగే మర్మము అనే పదాన్ని కూడా ఎక్కువగా పౌలు గారు వాడుతూ, అలాగే భార్యాభర్తల గురించి, సంఘము భార్యాభర్తల లాంటి సంబంధం గురించి, పిల్లల గురించి, ఆ తర్వాత తండ్రులు ఎలా పెంచాలనే విషయాల గురించి, ఏ అందరి గురించి జాగ్రత్తలు చెప్పుకుంటూ యుద్ధం గురించి మాట్లాడి పుస్తకాన్ని ముగించడం జరిగింది. ఈ, ఈ ఎప్పుడైతే మనం ఇది చదువుతున్నామో ముఖ్యంగా మన మన మైండ్లో ఉండాల్సింది ఏంటంటే, ఇది పౌలు గారు ఎక్కడి నుంచి రాస్తున్నారు? అన్ని జనులకి రాస్తున్నారు, జైల్లో ఉండి రాస్తున్నారు. ప్లస్ వీళ్ళందరికీ చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే క్రీస్తులో ఐశ్వర్యం కలదు అనే విషయాన్ని వీళ్ళందరికీ చెప్పాలి. అన్ని జనులు అయినప్పటికీ వీళ్ళందరికీ ఏం కలదు? క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఏం సంపాదించుకున్నావు అంటే నేను ఐశ్వర్యాన్ని సంపాదించుకున్నా అని చెప్పడానికి ఉపయోగపడే ఈ పత్రిక. మనందరం బాగా చదివి ఎగ్జామ్లో ఏం చేయాలి, దీనిలో వచ్చే బిట్లని ఈజీగా ట్యాకిల్ చేయాలి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, ప్రతి ఆరు నెలలకి ఒకసారి పుస్తకాలు, బైబిల్లోని పుస్తకాల మీద ఎగ్జామ్ పెట్టుకుంటున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మీరే ఇది ముందు నుండి నడిపిస్తున్నారు కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా ఇది సజావుగా ఇంత సక్సెస్ఫుల్గా నడుస్తుందంటే దీనికి కర్త, కర్మ, క్రియ మొత్తం అంతా మీరే ఈ ముందుండి నడిపిస్తున్నారు తండ్రి. ఇదిగోండి తండ్రి, మరొకసారి వచ్చే వారం ఎగ్జామ్ పెట్టుకోవాలని మేమందరం ఆశపడుతున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, మంచి వాతావరణాన్ని కల్పించి ఇదిగోండి తండ్రి కార్యక్రమాన్ని సక్సెస్ అయ్యేటట్టుగా సహకరించాలని కోరుకుంటూ, సహాయం చేయాలని కోరుకుంటూ, అలాగే తండ్రి ఎవరైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నామో అందరికీ ఈ- ఈ పుస్తకాల మీద మంచి జ్ఞానం పట్టు వచ్చి అన్నీ గుర్తుంచుకుని మంచిగా రాయాలని, దానిలో మీ సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.